లేట్ అవుతుంది, తొందరగా వెళ్ళబ్బా.
హలో,
ఏమైంది, ఎందుకు అలా అరుస్తున్నారు?
ఇండికేటర్ ఎందుకు వేయలేదండి? ఈ రోడ్డు ఏమన్నా మీ సొంతమా? టర్నింగ్ తిరిగి అప్పుడు ఇండికేటర్ వేయాలని తెలీదా?
నా బండి నా ఇష్టం, నువ్వు అడిగితే నేను ఇండికేటర్ వేయాలా?
ఏమన్నా బండి కొనిచ్చినావా? నువ్వు చెప్తానే ఇండికేటర్ వేయడానికి పోపోనిదా, నువ్వు చూసుకొని పో.
మంచోళ్ళే.
అవునే, ఇంతకీ ఇండికేటర్ అంటే ఏంటి?
ఏమోనే.
ఆంటీ, మీ శారీ ఆంటీ.
శారీయా? ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ధనలక్ష్మి షాపింగ్ మాల్. మీ అమ్మకు కూడా చెప్పు, కొనుక్కుంటారు.
ధనలక్ష్మి షాపింగ్ మాలా? మా అమ్మకు కూడా చెప్పాలా?
వాడు చెప్పింది షాపింగ్ గురించి కాదు, టైర్లో చీర పడుతుంది సర్దుకోమని చెప్పాడు.
పిల్లలు, ఇవాళ మీకు లెసన్స్ ఏం చెప్పట్లేదు, కొన్ని మంచి విషయాల గురించి మాట్లాడుకుందాం, సరేనా? మొత్తం భూమి మీద ఇది లేకుంటే బాగుండు అని మీకు అనిపించేదేంటి? ఎవరు చెప్తారు? దిశాంత్, నువ్వు చెప్పు నాన్నా.
ఈ చదువు లేకపోతే చాలా బాగుంటుంది మేడం. స్కూల్కి వెళ్ళాలా, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్ళాలి.
చదువు లేకుండా ఎలా బ్రతకాలనుకుంటున్నారో? రాంగ్ ఆన్సర్. కూర్చో.
ఎగ్జామ్స్ లేకుంటే బాగుంటుంది టీచర్.
జీవితమే ఒక పరీక్ష నాన్న. నువ్వు ఈ ఎగ్జామ్స్కే భయపడితే జీవితంలో ఏ ఎగ్జాము పాస్ అవ్వలేవు.
అసలు ఈ టీచర్లు లేకపోతే చాలా బాగుంటుంది మేడం. మీరు టీచర్ లేకపోతే చాలా బాగుంటుందంట మేడం. సత్యన్ రా బాబాయ్.
రే, చదువు లేకుంటే, ఎగ్జామ్స్ లేకుంటే, టీచర్ లేకుంటే ఇవి కాదురే నాన్న మంచి విషయాలంటే.
ఇంకేంటి టీచర్?
నాన్న లక్కీ, మొన్న మీ వీధిలో ఎక్కువ క్యాస్ట్ వాళ్ళు తక్కువ క్యాస్ట్ వాళ్ళు గొడవలు పడ్డారని చెప్పావే. ఒకవేళ ఈ భూమి మీద క్యాస్ట్ ఫీలింగ్ అనేది లేకుండా ఉంటే మనుషులు అలా గొడవలు పడేవాళ్ళు కాదు కదా. మొన్న ఒక రోజు నేను గుడికి వెళ్ళానా, అక్కడ ఒక అవ్వ తాత ఆకలిగా ఉంది, తినడానికి ఏమన్నా పెట్టమ్మా అని అడిగారా. అసలు ఈ భూమి మీద పేదరికం అనేదే లేకుండా పోతే అందరికీ తిండి దొరికేది కదా. మీరు సరిగా చదువుకోలేదనుకోండి, మిమ్మల్ని చదివించడానికి మీ అమ్మా నాన్న కష్టపడుతున్నట్టే రేపొద్దున్నే మీరు కూడా మీ అమ్మా నాన్నల్లాగా కూలి పనులు చేసుకుంటూ కష్టపడాల్సి వస్తుంది. మీరు స్కూల్లో జాతి, కులం, మతం అనే తేడాలు లేకుండా ఎలా అయితే కలిసి ఉంటారో బయట కూడా అందరితో అలాగే కలిసి ఉండాలి.
ఏం చూస్తున్నావు తాత?
ఆడ పాఠాలు చెప్తా ఉండే టీచరు నా స్టూడెంట్ నాయన.
మీ స్టూడెంటా? పేదరికం గురించి, కష్టం గురించి, జాతి, కులం, మతం గురించి ఈ వయసులోనే చాలా చక్కగా చెప్తున్నారు తాత.
అప్పట్లో నా విద్యార్థులకు నేను కూడా ఇలాగే మంచి విషయాలు చెప్పేవాడిని నాయన. ఇప్పుడు నా విద్యార్థి చిన్న పిల్లలకు నాలాగే మంచి విషయాలు చెప్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది నాయన.
ఒక్క పని జరగట్లేదు మామా. రే, ఆ బోల్ తీసుకెళ్లి సిమెంట్ ఎత్తురా, పని ఆగిపోతుంది. సరే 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 చేయాలా, కదలారా పో మామా. రే తొందరగా రా రా, మాటలు ఎక్కువ పని తక్కువ, తొందర రా. సరే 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 కదలాలి రా, వచ్చి బకెట్ తీసుకో, ఎత్తు నీళ్ళెత్తు, గుంజు పోయి బిందెలా పోయి. నేను లేకుంటే ఒక్క పని కూడా చేయలేవు.
మామ పోస్తుందా మామ?
రే పని తక్కువ మాటలు ఎక్కువ, నున్నగా రావాలా నైస్గా.
పని తక్కువ మాటలు ఎక్కువ, పని అంతా నేనే కదరా చేస్తుంది.
ఏంది పని అంతా నువ్వే చేస్తున్నావా? చెప్పురా, ఈ గోడంతా నువ్వే కట్టినావని చెప్పు. ఇనేవుడుంటే తాజ్మహల్ అంతా నువ్వే కట్టానని చెప్తావు.
మామ రే, నువ్వు పని చేస్తే అక్కడ పని చేయడం నాది తప్పురా. మేడం నేను ఇక్కడ పని చేయలేను మేడం.
ఏమైంది రవి?
మేడం నేను సరిగ్గా పని చేయలేదంట మేడం. పని అంతా నేనే చేస్తున్నా కదా మేడం, ఇంకా నేను ఇక్కడ పని చేయలేను మేడం.
అమ్మ నా కొడుక, పని చేయలేవా? ఏం పని చేసావురా? పనంతా నేనే చేస్తా, పనంతా నేనే చేస్తున్నా మేడం.
నీ బాధ నాకు అర్థమైంది. నీ కష్టం చూస్తూనే ఉన్నా. రెండు వందలు ఎక్కువ ఇస్తా, వెళ్ళి పని చేసుకో.
సరే మేడం.
రెండు వందలా? నేను కూడా రెండు వందలు అడుగుతా. మేడం నేను ఇక్కడ పని చేయలేను మేడం.
సరే ఆపేయి, నీకు పని తక్కువ మాటలు ఎక్కువ.
మేడం మేడం మీరే ఇలా అంటే ఎలా మేడం? నాకు రెండు వందలు వద్దులే మేడం, ఇప్పుడు ఇచ్చే కూలే ఇవ్వండి మేడం, నేను వెళ్ళి పని చేసుకుంటా. అయ్యయ్యో రెండు వందలు కూలీ పాయనే, అయినా మనం పొడిచేదే ఉందిలే.
అన్నా నీ డబ్బు పలిపోయినాయి. అన్నా నీ డబ్బు పలిపోయాయి. అన్నా అన్నా నీ డబ్బు పలిపోయినాయి. అన్నా అయ్ ఈ డబ్బు నాకే.
డబ్బులు ఎప్పుడు ఇస్తావురా? అప్పు చేసి ఎన్ని రోజులైంది?
ఇస్తా మామా, నన్ను నమ్ము మామా.
రే
ఇప్పుడు మర్యాదగా డబ్బులు ఇస్తావా ఇవ్వవా?
ఇస్తా మామా.
చెయ్యొద్దురా చెయ్యొద్దులు, ఎంత ధైర్యం ఉంటే నా తమ్ముడు కాలర్ పట్టుకుంటావురా?
అక్క నేను డబ్బులు ఇవ్వాలి, ఊరుకో అక్క.
డబ్బులు ఇవ్వాలా? ఎంత?
లక్ష నువ్వు ఇస్తావా?
లక్ష. అయితే మీరు మీరు చూసుకోండి.
అక్క అక్క
డబ్బులు ఇచ్చేసి రా తమ్ముడు.
అక్క,
అరే నువ్వు మనుషుల్ని ఎందుకు నమ్మవరా?
నాకు తెలియని వాళ్ళని నేను నమ్మను, తెలిసిన వాళ్ళని అస్సలు నమ్మను. ఎందుకంటే నాకు కళ్ళు కనిపించవు కదరా.
అంటే నన్ను కూడా నమ్మవారా?
నమ్మనురా.
అన్న ఇక్కడ ఆపన్న అన్న వాళ్ళు ఉన్నారా అడుగుదాము. అన్న ఇక్కడ బాత్రూమ్స్ ఎక్కడున్నాయన్న?
ఇక్కడ బాత్రూమ్స్ లేవమ్మా.
ఏమ్మా సుస్తు వస్తుందా?
అదిగో అక్కడ చెట్లున్నాయి కదమ్మా, అక్కడికి వెళ్ళొచ్చమ్మా.
మాకు తెలీదా? అద్దగాలాగున్నారు, అటు వెళ్ళిపోవచ్చు కదా. నువ్వన్నా చెప్పన్న వాళ్ళకి.
అంతే కదా బ్రో, చిన్న పాపకున్నంత కామన్ సెన్స్ మీకు లేకపోతే ఎలా బ్రో? ఇక్కడ దగ్గరలో టాయిలెట్స్ లేవంటున్నారు, అక్కడ చెట్లు ఉన్నాయని మీరే అంటున్నారు, అక్కడికి వెళ్ళి పోసుకోవచ్చు కదా బ్రో. ఈ దారిలో వచ్చి ఆడవాళ్ళు చూస్తే ఎంత అసహ్యంగా ఉంటుంది బ్రో.
తమ్ముడు, మనం చిన్నప్పుడు ఇక్కడ ఎలా ఆడుకునే వాళ్ళమో నీకు గుర్తుందా?
అవునక్క.
అవుట్! నువ్వు ఉప్పులో ఊరగాయి, నువ్వు టచ్ చేసినా నేను అవుట్ కాదు. ఇంటికి రా అమ్మ చెప్తా.
అప్పట్లో నన్ను ఉప్పులో ఊరగాయ అనేవాడివి కదరా.
నువ్వు మాత్రం చీటికి మాటికి అమ్మకి చెప్తానని నన్ను ఏడిపించేదానివి కదా.
అమ్మా ఇంటికి వెళ్ళాక నాకు బిర్యానీ కావాలమ్మా.
అమ్మ నాకు కూడా కావాలి.
అన్నయ్య నేను డిగ్రీ చేస్తా అన్నయ్య.
సరేమ్మా.
అమ్మా అక్కని చూడమ్మా.
అలా మాట్లాడకూడదు నాన్న.
కొంచెం కూడా బుద్ధి లేదమ్మా వాడికి.
ఏ నేను అలా అనలేదు. ఆ అక్క ఇప్పుడే ఇంత అందంగా ఉంటే చిన్నప్పుడు ఇంకా ఎంత ముద్దుగా ఉండేది కదమ్మా.
వాళ్ళమ్మ పెంపకం చాలా బాగుంది.
అవునన్నయ్య.
నా చెల్లి ఎలా ఉన్నా నాకెప్పటికీ మహారాణి.
చెల్లెమ్మా నువ్వు పుట్టాకే అన్నలా నేను పుట్టానే, వంద జన్మలు వెయ్యి జన్మలు తోడుగా నీకు ఉంటానే.
ఛీ, ఒక్క ఫోటో కూడా సరిగ్గా రావట్లేదు.
హే, అక్కడ ఎవడో పనికి మాలోడు పడుకున్నాడు, వాడిని తీయమందామా?
హా తీయమందాం. ఎక్స్క్యూజ్ మీ, ఒక ఫోటో తీస్తారా ప్లీజ్?
ఫోటోనా? తప్పకుండా
తీస్తానులే, ఎందుకు తీయడు? చూడ్డానికి ఎంత డీసెంట్ గా ఉన్నాడు చూడు.
ఎక్కడ తీయాలి?
ఇదిగో ఇక్కడ తీయండి.
Okay, smile. ఓకేనా?
ఇంకొక ఫోటో అక్కడ తీయరా ప్లీజ్. మా స్కూల్ డేస్ లో మేము అక్కడే తినేవాళ్ళం.
ఓకే.
ఇక్కడ.
మీరు కొంచెం నోరు మూసుకుంటారా?
హే, అక్కడ ఎవడో పనికి మాలోడు పడుకున్నాడు, వాడిని తీయమందామా?
హా తీయమందాం.
అన్న ఆకలిగా ఉంది, ఏదన్నా పని ఉంటే చెప్పండి అన్న.
ఇక్కడే పని చేస్తావా?
అన్న పర్సు పోయిందన్న, ఊరికి వెళ్ళాలి.
పర్లేదు, తినేసి వెళ్ళిపో. సుజయ్.
సరే అన్న, రండి బ్రదర్. అన్న మంచివాడు బ్రదరు. భోజనానికి పని చేయాలా పార్ట్ టైం? ఇక్కడే కూర్చో, ఫుడ్ వస్తుంది.
ఊరికే వద్దు బ్రో.
పర్స్ పోయింది అంటున్నావు, నిజాయితీగా పని అడుగుతున్నావు. ఈ మూడు వందలు ఉన్నాయి, తీసుకొని ఇంటికి వెళ్ళి ఫోన్పే చేయి. సరిపోతాయా?
అన్న ఫోన్పే నెంబర్.
ఏమైంది బ్రో?
ఏం లేదు బ్రో, పెట్రోల్ అయిపోయింది.
నేను తోస్తా, మీరు కూర్చోండి బ్రో.
పర్లేదులే బ్రో, నెట్టుకుంటూ వెళ్ళిపోతా.
బ్రో పెట్రోల్ బంక్ మూడు కిలోమీటర్ దూరంలో ఉంది బ్రో.
చేతిలో ఒక రూపాయి కూడా లేదులే బ్రో, నెట్టుకుంటూ వెళ్ళిపోతా.
బ్రో పెట్రోల్ నేను ఇస్తాలే బ్రో, మళ్ళీ ఫోన్పే చేద్దు.
ఇక్కడే కూర్చో, ఫుడ్ వస్తుంది.
ఊరికే వద్దు బ్రో.
పర్స్ పోయింది అంటున్నావు, నిజాయితీగా పని అడుగుతున్నావు. ఈ మూడు వందలు ఉన్నాయి, తీసుకొని ఇంటికి వెళ్ళి ఫోన్పే చేయి. సరిపోతాయా?
Okay bro. Thanks bro.
Petrol వేసుకో బ్రో.
Bro PhonePe number.
అన్నా ఏం ప్రాబ్లం అన్నా?
క్లచ్ బ్లేడ్ పోయిందన్న, కొత్త దేశ అన్న.
ఎంత అన్నా?
మూడు వందలు అన్న.
వంద రూపాయలు తక్కువ అన్నా అన్న.
పర్లేదు, రేపు వచ్చేవన్నా.
చేతిలో ఒక రూపాయి కూడా లేదులే బ్రో, నెట్టుకుంటూ వెళ్ళిపోతా.
బ్రో పెట్రోల్కి నేను ఇస్తాలే బ్రో, మళ్ళీ ఫోన్పే చేద్దు.
Thanks bro.
Petrol వేసుకో బ్రో. ఓకే అన్నా.
ఈ గుండెని చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది.
ఎక్కడికి వెళ్ళాడు భానుగాడు? నాకు కాల్ లిఫ్ట్ చేయట్లేదు. భానుగా అలా ఉన్నాడే. మామా భాను,
దొంగ దొంగ పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, దొంగ దొంగ పట్టుకోండి పట్టుకోండి.
అమ్మ నా కొడుకు దొంగతనాలు ఎప్పుడు స్టార్ట్ చేసావు రా?
ఇక్కడెవర్రా మామ అంటున్నది?
బ్రో వాళ్ళిద్దరు తోడు దొంగలు బ్రో, నువ్వు వాడిని పట్టుకొని వీని పట్టుకుంటాను.
అమ్మ నా కొడుక, ఫ్రెండ్ గాడు దొంగ నా కొడుకు అయితే దొంగ సావే, ఇరికించావు కదరా.
అబ్బా ఎండలు మండిపోతున్నారే దేవుడా. బావా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఒక ఏసీ కొనొచ్చు కదా. ఏసీ లేకపోతే కనీసం కూలర్ అయినా కొనొచ్చు కదా, చాలా వేడిగా ఉంది బావా.
కూలరా?
అయ్యయ్యో ఈ ఫ్యాన్లు ఎంత తిరిగినా గాలే రావట్లేదే, కనీసం టేబుల్ ఫ్యాన్ అన్నా కొనొచ్చు కదా బావా.
టేబుల్ ఫ్యానా?
సరే సర్లే వదినా, ఒకటి తీసుకురా వదినా.
నాకు కూడా ఒకటి.
ఇన్ని మాటలు మాట్లాడుతున్నారే, మీ టీ మీరు తెచ్చుకోలేరా?
చిన్న ఇటు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎటు వెళ్ళాలి?
అక్కడ కార్ వస్తుంది చూసావా, సర్రమని దాన్ని గుద్దే, వాళ్ళే తీసుకెళ్ళిపోతారు.
sujay sujay ఈ అమ్మాయి చూడరా ఎంత బాగుంది.
నేను చూడను, నాకు ఇష్టం లేదు.
వాళ్ళ మాట వినకండి.
ఒకసారి చూడనా ఎంత బాగుంది చూడరా, అమ్మాయిని చూడరా.
నాకు ఇష్టం లేదు, నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన.
కొవ్వు లేదు కొవ్వు లేదు, ఒకసారి చూడు.
తంకా నాకిపోతావు.
రే చూడకపోతే చస్తావరా రే.
ప్రంత నా గర్ల్ ఫ్రెండ్ చూడరా.
చీపోరా.
చూడవా? అయితే పండు చూస్తుంది, నువ్వు చూడరా పండు.
నేను చూడను రా, నాకు అసలు చూపించకు.
నువ్వు కూడా చూడవా? నువ్వు చూడకపోతే హనీ చూస్తుంది, నువ్వు చూడరా హనీ.
పోరా అన్నయ్య పో పో.
ఎంత లేవు అంతే గుర్తున్నావు, ఫోటో చూడమన్నందుకే కొడతావా?
రే పోతావా పోవా?
పొట్టి నువ్వు చూడరా లావణ్య.
చిచ్చి నేను చూడను పోరా.
అమ్మా మిస్సు, నువ్వు చెల్లి కాదే గయ్యాలి గంప. నిజమైన చెల్లెలు అంటే నా లక్కీనే, నాకు తోడుగా ఉంటుంది, నాకు అండగా ఉంటుంది. నువ్వు చూడరా లక్కీ.
వావ్, చిచి చిచి చిచి. ఈ అమ్మాయి కంటే అమ్మ వాళ్ళు చూపించిన అమ్మాయి బాగుంది కదరా. అమ్మ వాళ్ళు చూపించిన అమ్మాయిని ఓకే చేయరా.
మేం చూపించిన అమ్మాయి నువ్వు చూడలేదు, నువ్వు చూపించిన అమ్మాయిని మేమెందుకు చూడాలి?
ఎంతసేపు ఆ టీవీ చూసుకుంటావు, అన్నం తినవా?
దిత్తితారా దిత్తితోం దిత్తితారా దిత్తితోం దిత్తితారా దిత్తితోం దిత్తితారా దిత్తితోం. అక్క ఇవాళ బయటికి వెళ్ళి తిందాం అక్క.
బయట తిందామా? సరే ఉండొస్తా.
అక్క తొందరగా వచ్చే, నేను బయట వెయిట్ చేస్తుంటా. క్రికెట్ గా నేను రావట్లేదురా, మా అక్క నేను బయట వెళ్తున్నాం తినడానికి.
బయట తిందామన్నావు కదరా, తిందామా?
అన్నా
చెప్పురా.
అన్నా నాకు బండి నేర్పి అన్నా.
దారా.
Side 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 side.
చాలా ఈజీ లక్కీ డ్రైవింగ్.
ఇప్పుడు ఎలా స్టార్ట్ చేయాలన్నా?
ఇలా కీసాంజీ, అలా రైజ్ ఇవ్వు, అలా వెళ్ళిపో.
అన్నా అన్నా
కానీ అమ్మాయిలు మాత్రం చూడకరోయ్.
ఏంది అమ్మాయిని చూడొద్దా?
రే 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 రే
డ్రైవింగ్ నేర్చుకుంటేదే అమ్మాయిల కోసం, అమ్మాయిలు చూడొద్దంటే ఎలా?
ఒరేయ్ సుజయ్, ఫోన్ ఇట్లా అందుకోరా నాయనా.
ఇన్రాదు చెవులో వాడు అవి పెట్టుకున్నాడు, నువ్వు వచ్చి తీసుకోయే.
ఊపినెత్తానా నువ్వన్నా ఇచ్చి సావచ్చు కదే.
నేను లేలేనే, నీ పోరు ఏం పోరే, నువ్వు వచ్చి తీసుకోయే.
లేలే అంటే ఏమైంది నీకు? లేలేక నీకు ఏం మాయరాగ వచ్చింది? లేలేక పుట్టుకడి తింటావు, సట్టలు ఎరుగుతావే, బొట్టు పని చేయవు. ఎవరే నిన్ను సాకేది? బేవర్సదారా.
నువ్వన్నా నా ముఖాన్ని కొట్టచ్చు కదా. బా ఏ నీకే మాయరా వచ్చింది, నన్ను కూడా చచ్చినావు.
నంగరాసినారి నువ్వే కదండి కొట్టమన్నావు, నేను ముఖానికి వేసి కొట్టినా, నాదే తప్పు ఉంటుంది నారే.
ఏం తగిలింది మీకు అట్లా కొట్టుకొని వస్తున్నారా?
అక్క నన్ను కొట్టేసింది అక్క, నన్ను చంపేసింది అక్క.
నువ్వే వదినే, నీ నా ముఖాన్ని తెచ్చి కొట్టమంటే ముఖాన్ని కొట్టినా, నాదేం తప్పు ఉండదు.
అది కూడా కరెక్టే కదమ్మే.